లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రధాని మోదీ తమిళనాడులో పర్యటిస్తున్నారు. తమిళనాడులో కేవలం మూడుకే పరిమితమైన ఓటు శాతాన్ని పెంచేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. ఏఐఏడీఎంకే పార్టీతో పొత్తును తెంచుకున్న తర్వాత తమిళనాడులో బీజేపీకి పెద్ద మిత్రపక్షం లేకుండా పోయింది. ప్రస్తుతం ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్న అధికారిక డీఎంకే మరియు ఇండి కూటమిలో చేరిన ఏఐడీఎంకే పార్టీలు తమిళ రాజకీయాలకు బీజేపీని మరింత దూరం చేశాయి. ఇప్పటి వరకు తమిళ మానిల కాంగ్రెస్ అధినేత జీకే వాసన్ మాత్రమే బీజేపీతో చేతులు కలిపారు. పుతియా తమిళగంతో పాటు మరికొన్ని చిన్న మిత్రపక్షాలు డీఎంకే పార్టీలో చేరనున్నట్లు సమాచారం. ఏఐఏడీఎంకే బహిష్కరణకు గురైన ఓ పన్నీర్ సెల్వం, శశికళ, టీటీవీ దినకరన్లు తమ పార్టీలోకి వెళ్లేందుకు సుముఖంగా ఉన్నారు. తిరుప్పూర్ జిల్లాలోని పల్లడం వద్ద ప్రధాని మోదీ ర్యాలీలో పాల్గొనున్నారు. బీజేపీ రాష్ట్ర విభాగం అధ్యక్షులు కె అన్నామలై తమిళనాడులోని మొత్తం రెండు వందల ముప్పై మూడు అసెంబ్లీ స్థానాల్లో చేసిన పాదయాత్రకు ముగింపుగా ఈ కార్యక్రమం జరగనుంది. తమిళనాడులో ప్రధాని మోదీ యొక్క ప్రభావంతో మరియు తను చేసిన పాదయాత్ర పట్ల అన్నామలై ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ ర్యాలీగా ప్రారంభమైన కార్యక్రమం ఈ రోజు ప్రజల ర్యాలీగా మారిందని అన్నారు. ప్రధాని మోదీ నేతృత్వంలో మరికొన్ని పార్టీలు చేరి బీజేపీని బలపర్చనున్నట్లు తెలిపారు. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రల్లో పర్యటిస్తున్న ప్రధాని narendra modi అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. కేరళ నుంచి ప్రారంభమైన ప్రధాని మోదీ పర్యటన ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మహారాష్ట్రలో ముగియనుంది. తన పర్యటన సందర్భంగా ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన వంచి మణియాచ్చి నాగర్కోయిల్ రైలు మార్గాన్ని డబ్లింగ్ చేయడానికి రైలు ప్రాజెక్టులను కూడా మోదీ అంకితం చేయనున్నారు. మొత్తం నాలుగు వేల ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన తమిళనాడులో నాలుగు రోడ్డు ప్రాజెక్టులను కూడా ఆయన జాతికి అంకితం చేయనున్నారు. మాది జాతీయ దృక్పథం కలిగిన ప్రాంతీయ పార్టీ అని, భారతదేశాన్ని మూడో ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు దేశ భద్రత కోసం ప్రధాని మోదీ చేతులను బలోపేతం చేయాలని తమిళ మానిల కాంగ్రెస్ చీఫ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తమిళనాడులో ఓటమి పాలైన బీజేపీ అవినీతి, వంశపారపర్య రాజకీయాల సమస్యలపై అధికార డీఎంకేను ఎదుర్కొంటోంది. ప్రస్తుతం ఇండి కూటమిలో భాగమైన అధికార డీఎంకే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది స్థానాలకు గాను ముప్పై ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుంది మరియు దాని కూటమిని చెక్కుచెదరకుండా ఉంచింది. రాష్ట్రాల హక్కులను హరించడం, వరదలతో అతలాకుతలమైన చెన్నై, టుటికోరిన్లకు ప్రత్యేక సహాయ ప్యాకేజీలను నిరాకరించడం, ధరల పెరుగుదల, దక్షిణాది రాష్ట్రాల పట్ల ఆర్థిక వివక్ష వంటి అంశాలను లేవనెత్తుతూ బీజేపీని విమర్శిస్తోంది. గతసారి కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకుని రెండు ఎన్నికల్లోనూ బీజేపీతో పోటీ చేసి ఓడిపోయిన అన్నాడీఎంకే తొలిసారిగా ఎడప్పాడి కె పళనిస్వామి నేతృత్వంలో పోటీ చేస్తోంది. ఈ నేపథ్యంలో తమిళనాడు యొక్క దీర్ఘకాలిక డిమాండ్స్ అయిన నీట్ మినహాయింపుతో పాటు రాష్ట్రానికి ఫైనాన్షియల్ మరియు రిలీఫ్ ప్యాకేజీలను అందించేలా తమిళ ప్రజలను మెప్పించేదిగా మోదీ ప్రసంగం ఉండనుందా అనేది ప్రస్తుతం ఆసక్తికరమైన అంశంగా మారింది.